R R six news కి స్వాగతం. మనుబోలు విశ్వబ్రాహ్మణ సంఘం ఆలూరు రాము ఆచార్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. విశ్వకర్మ చిత్రపటానికి పూలమాల వేసి కొబ్బరికాయలు కొట్టి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణ సంఘం కోసం తామంతా కృషి చేస్తామన్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ నిర్మాణానికి స్థలం కావాలని ఎమ్మెల్యే సోమిరెడ్డి కోరారు. తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరించడానికి కృషి చేస్తామన్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు బోలా శ్రీనివాసులు, బీసీ సంఘం నాయకులు సుబ్బయ్య, మహేష్లు విచ్చేసి ఉపకర్మ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వ బ్రాహ్మణ సంఘం నాయకులు రాము ఆచారి, జగదీష్ బాబు ఆచారి, బండికట్టు రవీంద్ర ఆచారి, కృష్ణమాచారి, శంకరాచారి, ప్రసాద్ ఆచారి, భానుచందర్ ఆచారి, యుగంధర్ ఆచారి, చైతన్య ఆచారి, ప్రభాకరాచారి, చంద్రశేఖర్ ఆచారి తదితరులు పాల్గొన్నారు.
లేనిపోని ఆలోచనలు వస్తాయి మనోళ్ళు వేసిన
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
చూడండి. బ్రాహ్మణ సంఘానికి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి కావాలి మాకు, లేదు. అన్ని ఊళ్ళల్లో ఉన్నాయి, అన్ని కులాల వాళ్ళకి అన్ని మతాల వాళ్ళకి ఇచ్చారు. మా మనుబోలులో విశ్వ బ్రాహ్మణ సంఘానికి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి కట్టుకునే దానికి స్థలాలే లేవు మాకు. దయచేసి ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ సహాయం చేసినంత కోరుకుంటున్నాము.
విశ్వకర్మ సంఘ యొక్క విశ్వకర్మ అందరికీ నా యొక్క విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు. మనుబోలు విశ్వకర్మ సంఘ మను మనుబోలు విశ్వకర్మ సంఘ అధ్యక్షుడు రాము ఆచార్య ఆధ్వర్యంలో ఈరోజు మనుబోలులో విశ్వ విశ్వకర్మ సంఘ పూజ జరగటం జరిగింది. దీనికి ఆ విశ్వకర్మ సంఘం తరఫున అందరూ సభ్యులందరూ హాజరవ్వటం చాలా సంతోషకరం. అదేవిధంగా ఈ విశ్వకర్మ జయంతి రోజున మన మోడీ మన ప్రధానమంత్రి మోడీ గారి పుట్టినరోజు అవటం అది ఒక శుభదినం. ఆయనకి మా విశ్వకర్మ సంఘం తరఫున మేమందరం కలిపి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా ప్రీతమ నాయకుడు మా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా సర్వేపల్లి నియోజకవర్గం మా ఆ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మాకు ఈ విశ్వకర్మ సంఘంకి చేయూతగా మాకు మా కులానికి ఈ యొక్క పనులకి దానికి సంబంధించిన లోన్లు కానీ దానికి సంబంధించిన వస్తువులు కానీ దయచేసి గవర్నమెంట్ తరఫున మాకు ఇవ్వాలని చెప్పి మా సోమిరెడ్డి గారి గారిని విన్నవించుకుంటున్నాం. సంతోషం.
నమస్కారం. ఈరోజు విరాట్ విశ్వకర్మ గారి జయంతిని పురస్కరించుకొని మనుబోలు మండలంలో విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించాము. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మనుబోలు మండల విశ్వబ్రాహ్మణ సంఘం తరపున శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారికి కొంత స్థలం కానీ కేటాయిస్తే దాంట్లో గుడి కట్టుకొని ఉండేదానికి అవకాశం కోరుతున్నాము. సో మా విశ్వబ్రాహ్మణ సంఘం తరపున కొంత స్థలాన్ని కేటాయించమని మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విశ్వకర్మ జయంతి చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా మనుబోలు విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున మనుబోలు మండలంలో ఈరోజు విశ్వకర్మ జయంతి ఘనంగా చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మేము విశ్వబ్రాహ్మణులందరూ కలిపి మనుబోలులో ఘనంగా విశ్వకర్మ జయంతి చేయడం కానీ కొన్ని కార్యక్రమాలు చేయడం కానీ ఘనంగానే చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఏంటంటే మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు విశ్వకర్మ జయంతికి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. విశ్వకర్మ యోజన అనే పథకాన్ని కూడా వదిలి మా విశ్వకర్మలకి ఎన్నో లోన్లు కానీ పని సామాన్లు కానీ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మనుబోలు విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులందరూ ఆయనకి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.